కూరగాయలకి రారాజైన వంకాయతోటి ఎంతో టేస్టీ అయిన అండ్ సింపుల్ అయిన వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేశారంటే మీకు గుత్తొంకాయ కూర ఫేవరెట్ అయినా సరే దాన్ని కూడా పక్కన పెట్టేసి ఎప్పుడు చేసుకున్నా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్ వరకు ఎండుమిరపకాయల్ని చిన్న ముక్కలుగా తుంచి తీసుకోండి. మీరు కావాలి అంటే వీటిని డ్రై రోస్ట్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఈ కర్రీకి మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేదు కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా పచ్చివే తీసుకుంటున్నాను. అండ్ ఇందులోకి ఒక స్పూన్ గల్లుప్పు, 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసి ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ విధంగా ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకోండి. నేను ఇక్కడ నల్ల వంకాయలు తీసుకున్నాను, మనం గుత్తి వంకాయకి యూజ్ చేస్తూ ఉంటాం కదా అవన్నమాట. అండ్ ఇవే యూజ్ చేయాలని కూడా ఏం లేదు, తెల్ల వంకాయలు, పొడవు వంకాయలు దేనితోటైనా సరే ఇదే ప్రాసెస్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. వంకాయలు కర్నెక్కకుండా ఉంటాయి ఇలా చేయటం వల్ల. అండ్ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక 2 గంటలు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుని కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కాస్త వేగనివ్వాలి. నేను వీడియో షూట్ చేసే హడావిడిలో పప్పులు సరిగ్గా వేయకుండానే ఆనియన్స్ వేసేసాను. షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే ఒకళ్ళిద్దరు కామెంట్ కూడా చేశారు, అక్క పప్పులు సరిగ్గా వేయకుండానే ఆనియన్స్ వేశారని. నేను వీడియో షూట్ చేసే హడావిడిలో అలా వేసేసాను. పప్పులు చక్కగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కూడా ఇలా ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయేట్టు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా కాకుండా ఇలా 50% ఫ్రై అయ్యేట్టు చూసుకోండి. అండ్ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఇవి చాలు మసాలాలు, ఇందులోకి ఎక్స్ట్రా ఏ మసాలాలు అవసరం లేదు. చక్కగా ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ముందుగా నూరు పెట్టుకున్న కారం అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మనం తీసుకున్న కారం క్వాంటిటీ అనేది హాఫ్ కేజీ వంకాయలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కారం కూడా అంతా వేసేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోని కారం కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకును కూడా వేసి చక్కగా అంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా వాటర్ లేకుండా వడకట్టి ఇందులోకి వేసేసుకుని ఒక హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసి దీంట్లోనే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి చక్కగా అంతా కూడా ఒకసారి ముక్కలకు బాగా పట్టేట్టు కలిపేసేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోయేట్టు ఈ విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఎందుకంటే మనం వంకాయలు వేసేటప్పుడు ఏమైనా వాటర్ పడితే అవి త్వరగా ఇంకిపోతాయని. అండ్ చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి అలాగే పెట్టేసామనుకోండి అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వంకాయల ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి అండ్ కూర కూడా రెడీ అయిపోయింది.
అంతే అండి, చాలా చాలా సింపుల్గా వంకాయ కూర రెడీ అయింది కదా. ఇందులోకి మీరు కావాలి అనుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవైలబుల్ లేదు, నేను వేయట్లేదు. బట్ కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.